ఓకే పాస్టర్ గారు, చాలా మంచిగా చెప్పారు.
ఓకే.
అంటే ఈ కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో నేను చూశాను వీడియోస్లో, ఈ బైబుల్ అంటే భూత పుస్తకం అని అదో చెడుగా చిత్రీకరించి చెప్తున్నారు. దీని మీద మీ అభిప్రాయం చెప్పగలరా?
అవును, ఈ మధ్య కాలం నేను కూడా చూశాను, చాలామంది బైబిల్ గురించి చెడుగా ప్రచారం చేస్తున్నారు. బైబిల్ అనేది ఒక బూతు పుస్తకం, దాని వలన ఎవరికి ఉపయోగం లేదు అని అనేకులు చెప్పుట నేను విన్నాను. కానీ బైబిల్లో నేను ఒక మాట చదివి వినిపిస్తాను, తర్వాత మీ ప్రశ్నకు నేను సమాధానం చెప్తాను.
ఓకే. ఓకే అండి.
తీతుకు రాసిన పత్రిక అధ్యాయం ఒకటి వాక్యము పదిహేను ఒకసారి చదువుతా. తీతుకు రాసిన పత్రిక అధ్యాయం ఒకటి వాక్యము పదిహేను. ఇక్కడ చూస్తే,
పవిత్రులకు అన్నియు పవిత్రములే కానీ అపవిత్రులకు అ- అవిశ్వాసులకు ఏదియు పవిత్రమైనది కాదు. వారి మనస్సును వారి మనసాక్షియు అపవిత్రపరచబడి ఉన్నది అని పాస్టర్ గారు.
వెరీ ఇక్కడ చూడు, పవిత్రులకు అన్నియు పవిత్రులములే అంటే మన లోపల పవిత్రత ఉంటే మన చుట్టూ ఉన్న ప్రతిదీ కూడా మన కనుదృష్టికి మనకు పవిత్రముగా కనపడుతుందంట. అలాగనే అపవిత్రులకు అవిశ్వాసులకును ఏదియు పవిత్రమైనది కాదు. లోపల అపవిత్రత ఉన్నవారికి, విశ్వాసము లేక నమ్మకము లేని వారికి ప్రతిదీ కూడా పవిత్రమైనది కాదు, వారికి అపవిత్రంగా కనబడుతుందంట.
ఎస్.
ఎందుకంటే వారి మనస్సును వారి మనస్సాక్షియు లోపల అపవిత్రపరచబడి ఉన్నది. ఈ పాయింట్ను గుర్తుంచుకోండి.
ఎస్.
వారి మనస్సు, వారి మనస్సాక్షి.
ఎస్.
ఎవరి మనస్సు ఎవరి మనస్సాక్షి అపవిత్రంగా ఉన్నదో వారి దృష్టికి ప్రతిదీ కూడా అపవిత్రంగా ఉంటుంది.
ఎస్. అపవిత్రంగా కనబడుతుందంటారు.
అదేవిధంగా బైబిల్లో బూతు బూతు పుస్తకం అనే వాళ్ళందరికీ నేనేం చెప్తున్నానంటే, వారి మనస్సు నిండా బూతులతో నిండి ఉండవచ్చు.
అవును.
అందువలన వాళ్ళ దృష్టికి ప్రతిదీ ఎలా కనబడుతుంది? బూతుగా కనబడుతుంది.
బూతులా కనబడుతుంది.
కారణం ఏంటంటే వారిలో పవిత్రత లేదు ఒకటి, వారి మనస్సులో వారి మనస్సాక్షి కూడా అపవిత్రంగా ఉన్నది. ఇంకొకటి విశ్వాసం లేదు. బైబిల్ మీద విశ్వాసము లేని వారందరూ కూడా బైబిల్ని చెడుగా చిత్రీకరిస్తూ ఉంటారు, బైబిల్ని చెడుగా వివరిస్తూ ఉంటారు. రీజన్ ఏంటంటే బైబిల్ని నమ్మకం లేదు, నమ్మటం లేదు. సో బైబిల్ని ఒకసారి వారు నమ్మినట్లయితే, విశ్వసించినట్లయితే అప్పుడు వారి చూపు కానీ వారి ఆలోచనలు కానీ బైబిల్ పట్ల డిఫరెంట్గా కనపడుతుంది. సో ప్రాబ్లం బైబిల్లో లేదు కానీ బైబిల్ బూతు పుస్తకం అని చెప్పే వారిలో ఉన్న ప్రాబ్లం అది.
ఎస్. వారి మైండ్ సెట్.
వాళ్ళ మైండ్ సెట్లో ఉన్న ప్రాబ్లం. అంటే వారి మనస్సు అపవిత్రంగా ఉన్నది, వారి మనసాక్షి అపవిత్రపరచబడి ఉన్నది.
యాహ్!
రెండవదిగా వారికి విశ్వాసం లేదు బైబిల్ మీద.
లేదు. యెస్.
సో బైబిల్ బూతు పుస్తకం కాదు. ఎందుకంటే ఈ ప్రపంచములోనే అనేక మందిని ప్రభావితము చేసినది ఒకే ఒక పుస్తకం బైబిల్. గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా ప్రభావితమయ్యారు బైబిల్ ద్వారా. ఎంతోమంది ఈ బైబిల్ ద్వారా మార్పు చెందారు.
యాహ్!
కాబట్టి పెద్దలు ఒక సామెత చెప్తారు కదా, పచ్చకామర్లు ఉన్నవాడికంట లోకమంతా ఎలా కనబడుతుందంట.
యాహ్! ఆ! పచ్చికామర్లు.
అట్లాగనే బైబిల్ని బూతు పుస్తకం అనేవాడి మైండ్ అంతా, వాడి బుర్రంతా బూతు నిండి ఉంటది కాబట్టి వాడి దృష్టికి అలా ఉన్నది. సో ప్రియులరా, అటువంటి యూట్యూబ్ ప్రసంగాలను కూడా వినగాకండి, ఆ వార్తలు వినగాకండి. ఇది అద్భుతమైన పుస్తకము. మా జీవితాలను మాత్రమే కాదు, అనేక మంది జీవితాలను మార్పులోనికి తీసుకొచ్చిన పుస్తకం. ఈ చివరి రోజుల్లో ఈ బైబిల్ గురించి చెడుగా ఎవరెవరు ప్రచారం చేస్తున్నారో వారి బుర్ర, వారి మనస్సు, వారి మనస్సాక్షి అంతటా అపవిత్రంగా ఉన్నది గనుక, బూతులతో నిండి ఉన్నది గనుక వారు ఈ విధంగా వివరించి మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. మరలా చెప్తున్నాను, పవిత్రులకు అన్నీయు పవిత్రములే, అపవిత్రులకును అవిశ్వాసులకును అన్నీయు అపవిత్రములై ఉన్నది.
యాహ్!
అందువలన నేను ఒకటే చెప్తున్నాను, ఇది మెయిన్ వాళ్ళ మైండ్ సెట్ ప్రాబ్లం అంతే.
మంచిది పాస్టర్ గారు, చాలా వివరంగా చెప్పారు. చూశారు కదా ప్రియులారా, ఈరోజు దైవజనుల ద్వారా బైబిల్ చదువుట అలాగే సువార్త అనే అంశం ద్వారా మనం చాలా ప్రశ్నలు అడిగి తెలుసుకున్నాము. మీరందరూ కూడా దీన్ని విని, ఈ వీడియో చూసే మీ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మిమ్మల్ని ఉద్దేశించి మన పాస్టర్ గారు మిమ్మల్ని ఉద్దేశించి ప్రేయర్ చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. ఈరోజు సువార్త సువార్తను గూర్చి, బైబిల్ను గూర్చి కొన్ని ప్రశ్నల ద్వారా కొన్ని విషయాలు మీరు మాకు తెలియచేసినందుకు వందనాలు. అదేవిధంగా ఇంటర్వ్యూ చేసిన సహోదరుని కూడా మీరు ఆశీర్వదించండి. అదేవిధంగా ఈ వీడియోను ఎవరెవరు చూస్తున్నారో వారందరూ కూడా యేసు నామమున రక్షణ పొందినట్లుగా, ఆశీర్వదించబడినట్లుగా నీ పరిశుద్ధాత్మ ద్వారా పని చేయండి. అదేవిధంగా నీ గ్రంథాన్ని ఎవరెవరు బూతు పుస్తకమని ప్రకటిస్తున్నారో వారి మనోనేత్రాలు తెరవబడును గాకని ఆజ్ఞాపిస్తున్నాము తండ్రి. ఈ మాటల ద్వారా అనేకులు ఆశీర్వదించబడుటకు నీ కృపను అనుగ్రహించి నీ నామాన్ని ఈ విధంగా మహిమపరుచుకుంటున్నందుకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ప్రతి బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామమున ప్రార్థన ద్వారా అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మంచిది పాస్టర్ గారు, చాలా వివరంగా చెప్పారు.
చాలా సంతోషంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలి.
Thank you, thank you.
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇంకను మిమ్ములను మీ కుటుంబ సభ్యులను ఆశీర్వదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా సమయాన్ని నేను తీసుకుంటున్నాను.
Thank you, thank you.
God bless you. God bless you.